दो सौ तीन सौ कट होया था। हाँ रोपा तो बहुत यार है।
బాబు ప్రతి ఒక్క రైతు సోదరులకి కూడా మేము తెలియజేసాం, డ్రా తీసేటప్పుడు పదే పదే చెప్తున్నాం, మీరు శుభ్రంగా అక్కడ కట్టుకోవచ్చు గేటు బయట, ముందే ఉండాలి కదా, ఉపయోగం ఏమని చెప్పండి.
బాబు రావాలి, చాలా టైం తీసుకున్నారు. బాబు రావాలి, త్వరగా రానివ్వండి.
తమ్ముడు కొద్దిగా వెనక్కి పెట్టుకోవాలి, బెదిరించి కొద్దిగా. మైక్ కూడా ఆపు బాబాయ్, కాసేపు ముందు పట్టుకున్నా మొగడాడు.
అది తొక్కు.
స్టార్ట్ చేయలేదా? ఆయన వేడదా బాజిరెడ్డి వేడదా? రేపు నువ్వు నా లేదు లేదు సీనియర్ రోజున సరే రెండు వందలన్నా అంతే. వెనక్కి పోదామన్నా. ఒరి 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 ఒరి.
లాకో చరంజీ
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదో జత వారు రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఐదో జత వారు రావాలి, ఆరో జత వారు రెడీగా ఉండాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
మొత్తం వచ్చేసి ఇరవై రెండు జతలు అన్న. ఏమన్నా
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
మేము ఒకటి తినొచ్చాంలే.
పయ్యావుల నాగేశ్వరరావు గారు చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ బాగా
చెన్నాకొలను ఒక చేతితో, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
లైవ్ బాగా వస్తుంది. Thanks thanks అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి అన్న.
ఐదు నిమిషములు ఉన్నది.
యూట్యూబ్ డిస్కార్డ్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉందన్న, జాయిన్ అవ్వండి అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదో జత రావాలి. దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. పిఎన్ఆర్ బుల్స్ పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. రెండు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
అరే ఏం చేస్తున్నారా నీ అమ్మ ముందు?
ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా నా పెడతా పెడతా అన్న.
సమయం పూర్తయింది.
యూట్యూబ్ కొంచెం గైడ్లైన్ స్ట్రిక్ట్ చేసిందన్న. ఏమన్నా కొట్టే వీడియో ఉన్నా కానీ ఛానల్ కొంచెం ఇబ్బంది పడుతుంది అన్న, స్ట్రైక్ పడుతుంది ఛానల్ మీద. అందుకే కొంచెం తిప్పుతా అన్న కొట్టేటప్పుడు, ఏమనుకోవద్దన్న. కొత్త వాళ్ళు ఏమైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా యూట్యూబ్ డిస్కార్డ్లో వచ్చేసి
పిఎన్ఆర్ బుల్స్ పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
భాస్కర్ బుల్స్. అలాగే thanks thanks అన్న, ఓకే అన్న.
ఉండేది ఒక్కడు తోలే వాళ్ళు ఉన్నారా?